టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి తరపున కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి పోటీ చేస్తున్న తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ బెట్టింగ్లను నిర్వహించి ఎంతో మంది జీవితాలను నాశనం చేశాడని, అటువంటి వ్యక్తిని కాకినాడ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించాలని అనంతపురంనకు చెందిన పసుపులేటి పద్మావతి, పసుపులేటి సందీప్ రాయల్ కోరారు.
బుధవారం కాకినాడలోని ఓ హోటల్లో పసుపులేటి సందీప్ రాయల్, పసుపులేటి పద్మావతి మాట్లాడుతూ తాను పవన్ మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జిగా వ్యవహరించేవారినని, అప్పుడు ఉదయ్ తీరు నచ్చక ఎన్నోసార్లు జనసేన అధినేత పవన్ దృష్టికి తీసుకువెళ్లినా ఏమాత్రం పట్టించుకోలేదని అన్నారు. ఉదయ్ మహిళలను దుర్భాషలాడేవాడని, దాన్ని తాను మందలించడంతో తనను పార్టీ కార్యాలయం నుంచి తొలగింపు చేసినట్లు సందీప్ చెప్పారు. అలాగే అతని వల్ల సుమారు నలభై రెండు మంది ఉద్యోగులు తొలగింపు చేసేలా చేశారని అన్నారు. ఉదయ్ నిర్వహిస్తున్న వ్యాపార సంస్థలన్నీ తప్పుడు పత్రాలతో నిర్వహిస్తారని, ప్రభుత్వానికి కూడా ట్యాక్సులను ఎగ్గొడతారని అన్నారు. అంతేగాక అతనిపై దుబాయ్లో కేసులు కూడా నమోదైందని ఆరోపించారు. గతేడాది జూన్ పన్నెండున హైదరాబాద్ పార్టీ కార్యాలయం తగలపెట్టడంలో తంగెళ్ల కీలక పాత్ర పోషించారని అన్నారు. ఆ విషయాన్ని పవన్ దృష్టికి తీసుకువెళ్లనీయకుండా ఎంతో మంచిగా వ్యవహరించేవారని అన్నారు. ఉదయ్ ఆది నుంచి బ్లాక్మెయిల్ చేసే విధానం కలిగి ఉన్నాడని సందీప్ చెప్పారు. కాకినాడ ప్రజలు మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని సందీప్ సూచించారు. ఉదయ్ ప్రవర్తిస్తున్న తీరు వల్ల అతను మహిళల పట్ల వ్యవహరించే విధానం, అతను చెప్పే మాటలకు చాలా తేడా ఉందన్నారు. అందువల్ల కాకినాడ పార్లమెంట్ తరపున అభ్యర్థిని మంచివాణ్ణి ఎంపిక చేసుకోవాలని వారు సూచించారు. ఉదయ్ గురించి ఎన్నో విషయాలు తెలిసిన జనసేనాని పవన్ అతన్ని నమ్మడం చాలా బాధాకరమని తల్లి కొడుకులు సందీప్, పద్మావతులు వెల్లడించారు.
నిజాయితీగా పనిచేసేటవాడిని, కానీ ఉదయ్ అనే వ్యక్తి ఎవరూ ఉండకూడదు, అతనే ఉండాలి అనే ఉద్దేశంతో అతని ఆగడాలు, అతని అవినీతి సామ్రాజ్యాన్ని పెంపొందించుకునే కోసం సాక్షాత్తు నలభై రెండు మంది ఉద్యోగుల్ని అతను దగ్గరుండి కుట్రబడి అప్పుడు అతను పవన్ కళ్యాణ్ గారి దగ్గర పనిచేసే వ్యక్తుల దగ్గర తీసేశాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇక్కడ స్పీచ్లో మాట్లాడుతున్నాడు అతను, నలభై మేము యువతకి ఉపాధి అవకాశం కల్పిస్తానంటున్నాడు. అంటే ఒక నలభై రెండు మంది జీవితాలను నాశనం చేసిన ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ పార్లమెంట్లో యువతకి ఏ విధంగా న్యాయం చేస్తారని కూడా మేము ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పా ఈ జిల్లాలో ఉభయ గోదావరి జిల్లాలో కాపులు ఎక్కువ ఉంటారు. అందులో మొన్న నలభై రెండు మందిని తీసేసిన వ్యక్తుల్లో ముప్పై మంది ముప్పై మూడు మంది కూడా కాపు సామాజిక వర్గం కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం.